నమస్కారం గురుగారు.
నమస్తే అమ్మా.
గురుగారు, ఈ మధ్యకాలంలో మొత్తం ప్లాస్టిక్ వచ్చేసింది. ప్లాస్టిక్ పూలతోనే పెట్టి పూజలు చేస్తున్నారు. ఇంటి గుమ్మానికి కూడా పూలే పెడుతున్నారు, ప్లాస్టిక్ పూలే పెడుతున్నారు. ఇది ఎంతవరకు మంచిదంటారు?
మంచి పద్ధతి కాదు అది. మీరన్నట్టుగా ద్వారానికి, ముఖద్వారం ద్వారానికి తోరణాలలాగా మనకు ఇదివరకు మామిడాకులతో వాటిలో పెట్టేవాళ్ళం, లేకపోతే పూలమాలలు ఏదో పెట్టేవాళ్ళం.
మామిడాకులు,
ఇప్పుడు ఈ మామిడాకులు లాంటి ప్లాస్టిక్ ఆకులు, పూల మాలల బదులు ప్లాస్టిక్ పూలు ఇవి పెట్టుకుంటూ ఉంటారు.
ప్లా ప్లాస్టిక్.
ఇంకా ఇండ్ల ముందర కొంతమంది కుండీల్లో నీళ్లు పోసి అందులో పువ్వులు పెడుతూ ఉంటారు, ఆ బంతి పువ్వులు లాంటివి వేస్తూ ఉంటారు. అక్కడ కూడా ప్లాస్టిక్ పూలు, లోటస్ లాంటిదో బంతి పూలు లాంటిదో వేసేస్తున్నారు. ఇక లోపల దేవతా విగ్రహాలు కూడా పర్మనెంట్గా శాశ్వతంగా ఉంటాయి అని ఈ ప్లాస్టిక్ పూలు మాలలు వేస్తున్నారు. అలాగే పితృదేవతల విగ్రహాలు ఉంటాయి మనకు, తాతలు చనిపోయినటువంటి వారికి కూడా ఇవి వేస్తూ ఉంటారు.
అవును, వాళ్ళు ప్లాస్టిక్
ఇంకా టేబుల్ మీద కూడా ప్లాస్టిక్ పూలు పెట్టుకోవడం, ప్లాస్టిక్ మొక్కలు పెట్టుకోవడం, ఇండ్లలో పెట్టుకోవడం చేస్తుంటారు. ఎందుకు చేస్తున్నారు ఈ పని అంటే, కాలక్రమేణా ప్లాస్టిక్ వాడకం పెరిగింది ఒకటి. మన వాళ్ళకి సహజమైనటువంటి పూలు తక్కువ సమయం ఉంటాయి కనుక అవి సహజత్వాన్ని రోజుల పర్యంతం పెట్టుకోవు.
ఉంటాయి రోజు
ఉదయం వేస్తే బహుశా ఆ రోజు వరకు ఉండొచ్చు, లేదా మరుసటి రోజుకి వాడిపోతూ ఉంటాయి.
సాయంత్రం
దాని ఓపిక లేదు మనకు, సమయం లేదు మనకు. మనకంతా కూడా సమయాన్ని అంతా కూడా వేరే విధంగా మనము నాశనం చేసుకుంటున్నాం. అంచేత ఉన్న సమయాన్ని మంచి పనులకు సద్వినియోగం చేసుకోకుండా ఈ మంచి పనులకి ఈ రకమైనటువంటి ఈజీ పద్ధతుల్లో మళ్ళీ మళ్ళీ చేసుకోకుండా ఉండాలి అనేటువంటి ఒక రకమైన బద్ధక స్వభావంతో చేస్తున్న తప్పిదాలు ఒకటి. ప్లాస్టిక్లో మీకు సహజత్వం ఉండదు, అదొక రక అనారోగ్యకరమైనటువంటి పదార్థం అని చెప్తున్నారు. అవి పశువులు లాంటివి తిన్నా వాటికి అనారోగ్యం అవుతుంది అని చెప్తున్నారు. మనకు వాతావరణంలో కాలుష్యం పెరిగిపోతుందని చెప్తున్నారు. ఎందుకంటే అది జీర్ణం కాదు, భూమిలో కలిసిపోయి ఎరువుగా మారే శక్తి వాటికి లేదు.
లేదు.
అంత అటువంటి పదార్థం వల్ల ఎవరికీ మంచిది కాదు. పైగా ఇక్కడ మనం భగవంతుని మీద ఉన్నటువంటి ఒక సాంప్రదాయబద్ధంగా మామిడి ఆకలు పచ్చదనం కలిగి ఉంటుంది. దేవతా వృక్షాల్లో అదొకటి మామిడి చెట్టు. మనకు దేవతా వృక్షాలు కొన్ని ఉన్నాయి, వేప చెట్టు, రావి చెట్టు ఇలాంటి.
రావి చెట్టు,
అలాగే మామిడి చెట్టు ఒక దేవతా వృక్షం. ఆ వృక్షానికి సంబంధించిన ఆ పచ్చదనంతో కూడిన ఆకులు తెచ్చి మన వాళ్ళు ఆ గుమ్మానికి తోరణంగా కట్టేవారు. అందులో ఒక రకమైన పాజిటివ్ పాజిటివిటీ ఉంటుంది, పచ్చదనం ఉంటుంది, ఆ కళ్ళకి ఆనందాన్ని కలిగి ఉంటుంది, ఆ భగవంతుని యొక్క ఆశీస్సులు కూడా మనకు లభిస్తాయి.
పాజిటివ్. అవును.
అయితే మీరు అనుకోవచ్చు, ఎప్పుడో పండగలకు ఒకసారి కడతాం, రోజు కట్టలేము. రోజు కట్టాల్సిన పని లేదు. మీరు ఏ శుక్రవారం రోజు కట్టారనుకోండి, మళ్ళీ వచ్చే శుక్రవారం కట్టచ్చు, లేదు నెల రోజుల తర్వాత కట్టవచ్చు. అవి ఎండిపోయి అలాగే ఉంటాయి, వాటి వల్ల వచ్చే నష్టం మనకేమీ లేదు. అంతే తప్ప ప్లాస్టిక్ మాలలు వాడద్దండి.
వాడు
అలాగే విగ్రహాలకి, లేక ఇంట్లో ఉండే ఫోటోలకి, పితృదేవతలకు కానీ లేకపోతే దేవతలకు కానీ ఈ మాలలు వాడద్దండి.
పూలమాలనే వాడండి. అవి రెండు రోజుల తర్వాత తీసేసేయండి, వాటిని అలాగే పెట్టండి.
హ్మ్.
మళ్ళీ మీకు ఎప్పుడు ఏ పండగ వచ్చినప్పుడు, పర్వదినం వచ్చినప్పుడు, మీకు సమయం దొరికినప్పుడు, మీకు అందుబాటులోకి ఆ మాలలు ఆకులు వచ్చినప్పుడు వాటి తీసుకొచ్చి పెట్టండి.
పర్లేదు.
ఈ రకంగా ఈ ఇంటి ముందర పెట్టుకునే కుండీల్లో కూడా నీరు పోసి పెట్టండి. ఏమి లేకపోయినా పర్లేదు, ఒట్టి నీరు పోసి పెట్టండి.
పర్లేదు.
ఇంకా పక్షులు లాంటివి రాగలిగితే మీరున్న ప్రాంతాలకి అవి నీరు తాగిపోతాయి.
హ్మ్. అవును.
ఆ రకంగా కూడా మనకు మంచి జరుగుతుంటుంది. లేదు మీకు దొరికితే మంచి పూలు, ఆ పువ్వులు కూడా చిదమకుండా, ఆ బంతి పూలు అంటే ఆ కాడ తీసేసి అలాగే పెట్టాలి.
హ్మ్. హ్మ్.
అలాగే ఉంచితే అది కొంతకాలం కంటికి చూడడానికి బాగుంటుంది, అందంగా ఉంటుంది, మనకు ఒక మంచి శక్తిని ఇవ్వడానికి అవకాశం ఉంటుంది.
చు పాజిటివ్ వైబ్ ఇస్తుంది.
ఈ రకంగా కుండీలో పెట్టిన, గుమ్మానికి పెట్టిన, లేకపోతే విగ్రహాలకు పెట్టిన, చిత్రపటాలకు పెట్టిన, పితృదేవతలకు పెట్టిన ఏ మాలలైనా సరే సహజమైనటువంటి పూలమాలనే వాడండి.
హ్మ్. ఆ!
మనం కూర్చున్నటువంటి టేబుల్ పైన కానీ, ఇంట్లో కానీ, మన సోఫా పక్కన కానీ, ఎక్కడ కూడా సరే ఈ ప్లాస్టిక్ మొక్కలు వాడద్దండి, ప్లాస్టిక్ పూలు వాడద్దండి, ప్లాస్టిక్ ఆకుల్ని తెచ్చి ఇంట్లో పెట్టుకోవద్దండి.
హ్మ్.
దీనివల్ల మీకు ఒక ఆర్టిఫిషియల్గా కూడినటువంటి ఒక రకమైనటువంటి బుద్ధులు పెరుగుతాయి, మనిషికి సెంటిమెంట్స్ పోతాయి, విలువలు పోతాయి.
పెరుగుతాయి. అవును. పోతాయి.
మీకు తెలియకుండానే మీరు ఒక రకమైనటువంటి ఒక కఠినాత్మరులుగా తయారు కావడానికి అవకాశం ఉంటుంది, ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ.
ఆ!
దైవికమైనటువంటి శక్తి ఉండదు.
హ్మ్.
సో ఆ రకంగా కూడా మనకు అనారోగ్యాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఇంట్లో మాటి మాటికి గొడవలు రావడానికి కూడా ఇటువంటి పనికిరాని పనులు మనం తెలిసి తెలియక చేసేటువంటి పనుల వల్ల.
పనులు
కనుక ప్లాస్టిక్ వాడకాన్ని మానండి, పచ్చదనంతో కూడినటువంటి పనులు చేసుకోండి.
పనులు చేస్
అలా చేసుకోవడం వల్ల మీ ఇంట్లో లక్ష్మీదేవి కూడా ఉంటుంది, ఇల్లు కూడా మంచిగా ఉంటుంది.
ఉంటుంది.
ధూపం వేసుకోండి, ఇంట్లో చక్కగా శుభ్రం చేసుకోండి. ఇలా సహజమైనటువంటి మామిడాకులు కట్టుకోండి, పూలమాలలు కట్టుకోండి, అవే పెట్టుకోండి. పెట్టుకోవడం వల్ల మనకు తెలియకుండానే ఆ ఇంట్లో ఒక పవిత్రత, ఒక ప్రశాంతత, సంతోషం రావడానికి అవకాశం ఉంటుంది.
అవును. అవును. సో, మీ ద్వారా ప్లాస్టిక్ వల్ల ఏం జరుగుతుంది? మంచి పూలు పెట్టుకుంటే పెడితే ఏం జరుగుతుందనేది తెలుసుకున్నాం గురుగారు. చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.